మాట్లాడుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు ఏదైనా విజువల్ తీసుకోవాలంటే అక్కడ డైనింగ్ హాల్ ఇది రెండు చూసేసి మనం వాళ్ళని బ్రీఫ్ చేస్తే మనం కూర్చోవచ్చు. లిస్ట్ ఉంటుంది కదా, లిస్ట్ ప్రకారం పైన ఎవరు కింద ఎవరు వస్తారు. మనకు పార్టీకి సంబంధించిన కల్చరల్ వింగ్ వాళ్ళే ఒక ప్రోగ్రామ్ చేస్తారు.
మామా మామా నరేష్ అన్న కొంచెం చెయ్యను.
ఒక్క నిమిషం తమ్ముడు.
నరేష్ అన్న చెయ్యి.
మహానాడు ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది nellore పార్లమెంటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి, అలాగనే పాత జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కానీ ఆహ్వానించడం జరగద్ది. ఈ యొక్క మహానాడు ఎప్పుడు లేనట్టుగా రాష్ట్రంలో జరిగే మహానాడు కానీ కడపలో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ nellore జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు నాలుగైదు వేల మంది ఇక్కడ రావడం జరగద్ది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాకు సంబంధించి రాబోయే సంవత్సరాలకి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏ సమస్యలపైన తీర్మానాలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకొని రాష్ట్ర కమిటీకి కానీ ఇక్కడి నుంచి ఆ తీర్మానాలు పంపడం జరగద్ది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా మన అందరు మంత్రులు మరియు ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు అందరూ, అలాగనే తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి అందరూ రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ.
రాబోయే ఇరవై మూడవ తారీఖు nellore జిల్లా మహానాడు కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి nellore జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత nellore జిల్లా nellore పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు నాలుగు వేల పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది. ఇరవై మూడవ తారీఖు జరిగేటువంటి మహానాడు కార్యక్రమంలో తీసుకునే నిర్ణయం దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఉమ్మడి nellore జిల్లా నిలిచిపోయే విధంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా రేపు తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తీర్మానాలు చేయడానికే ఇప్పటికే అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇక్కడి నుంచి ఇంకా మహానాడు కడప జిల్లాలో జరుగుతుంది. కడప జిల్లాలో జరిగే మహానాడుకి అందరినీ కమిటీల్లో వేయడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీ బాధ్యతలు చూస్తున్నారు. పాలిట్ బ్యూరో సభ్యులుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారికి కొన్ని బాధ్యతలు, nellore పార్లమెంటు సభ్యులు అలాగే వారితోటి ఇతర పార్లమెంటు సభ్యులతోటి కలిపి వారికి కొన్ని బాధ్యతలు, అలాగే ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆ కమిటీకి చైర్మన్గా నన్ను, ఇలా అందరికీ బాధ్యతలు పెట్టారు.
nellore జిల్లా మహానాడు జరుగుతుంది. అక్కడ కడపలో భారీ మహానాడు, చారిత్రాత్మకమైన మహానాడు జరగబోతుంది. కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనేకమైన నిర్ణయాలు, పార్టీ భవిష్యత్ నిర్ణయాలన్నీ దాంట్లో రెజల్యూషన్స్ పాస్ చేస్తాము. ఇక్కడ నుంచి చాలా డిఫరెంట్గా రూలింగ్ కూడా ఈ ఈ కమింగ్ ఇయర్స్లో చాలా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం జరిగే పరిణామాలన్నీ. ఈ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో అన్ని సిస్టమ్స్ కొలాప్స్ చేసి విధ్వంసం సృష్టించినారు. దాంట్లోంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడుకోవాలనేది మా అందరి మీద ఉండేది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడే మహానాడు వచ్చింది. ఈ సంవత్సరం పరిపాలనని సమీక్షించుకోవటం, భవిష్యత్ కార్యాచరణని ఆ మహానాడులో తీర్మానాలు పాస్ చేసుకొని ముందుకు పోబోతున్నాం. ఇది నేను చెప్పిన హిస్టరీలో నిలబడిపోయే మహానాడు కాబోతుందని చెప్పి తెలియజేస్తాను.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.